సో మనం ఇప్పుడు సాలిడ్ ఫైర్ అవుతుంటే మనం CO2 తీసుకుపోయి కొడితే పనిచేస్తుందా? సో వేస్ట్, అంటే టైం వేస్ట్ అనమాట. ఓకే, ఆక్సిజన్ కట్ చేయడం అనేది సాలిడ్ ఫైర్ మీద కష్టం అవుతుంది. ఓకే, చిన్నగా అయితే ఏం కాదు, పెద్ద ఎత్తున కాలుతుంది కాబట్టి సాలిడ్ ఫైర్ అనేది హైలీ ఇంపాసిబుల్ అవుతుంది. ఓకే, సో ఇది ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? ఏబిసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిలిండర్ మీద ఏనే ఉందనుకోండి, ఆ ఏ ఉంటే ఆ సిలిండర్లు ఏమున్నట్టు తీస్తున్నా, ఒక ఫోటో తీస్తున్నా. క్లాస్ ఏ అని అంటే ఏమున్నట్టు అందులో? క్లాస్ ఏ అంటే సాలిడ్ ఫైర్ల మీద పనిచేస్తుంది. మరి ఏనే ఉంది అందులో ఏమున్నట్టు ఆ సిలిండర్లో? CO2 అంటే బీసీ, వాటర్ ఉన్నట్టు అంతే, ఓన్లీ వాటర్ ఉన్నట్టు మనం అనుకున్నాం కదా. ఓన్లీ క్లాస్ ఏ మీద మనం వాటర్ పోయాలి అని అనుకున్నాం. ఒక సిలిండర్ మీద ఓన్లీ ఏ ఉన్నది అనుకోండి, అది వాటర్ ఉన్నట్టు సిలిండర్. మరి లిక్విడ్ ఫైర్ అయినప్పుడు ఓన్లీ ఏ ఉన్న సిలిండర్ చేసినాం అనుకోండి, కంట్రోల్ అవుతుందా ఫైర్? కాదు. ఏ కూడా ఉంటాయి, మీరు ఇక్కడ ఆల్రెడీ రెండే పెట్టారు, ఏ ఓన్లీ ఏ అని కూడా ఉంటుంది, అలా వాటర్ టైప్ ఎక్స్టింగ్విషర్ కూడా ఉంటుంది. ఏ బి ఉందనుకోండి, ఏబి ఉంటే ఏమున్నట్టు? ఇంతకుముందు అనుకున్నాం ఓన్లీ బి మీద వాడేటిది ఏమనుకున్నాం? ఫోమ్ అనుకున్నాం కదా. అదే ఫోమ్ మళ్ళీ గ్యాస్ మీద పనిచేయదు, ఓన్లీ లిక్విడ్ మీదనే పనిచేస్తుంది. ఎందుకు ఇట్లా చూసే వస్తువులు ఏది చూసినా కూడా 3 టైప్స్ ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి. ఏంటి ఏంటి? సాలిడ్స్ ఉంటాయి, లిక్విడ్స్ ఉంటాయి, గ్యాసెస్ ఉంటాయి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాపర్టీ ఉంటుంది. ఓకే, సాలిడ్స్ కాలినప్పుడు ఒక రకంగా ఉంటుంది, లిక్విడ్స్ కాలినప్పుడు ఒక రకంగా ఉంటుంది, గ్యాసెస్ కాలినప్పుడు ఒక రకంగా ఉంటుంది. అవునా? ఇప్పుడు సాలిడ్స్ మండి 90% ఆఫ్ the solid fires మనము హీట్ తగ్గిస్తే సరిపోతుంది. ఓకేనా? అది బెస్ట్ అన్నమాట. ఏం తగ్గించాలా? హీట్. సాలిడ్ ఫైర్ అయితే 90% సాలిడ్స్ మీద కూడా హీట్ తగ్గించాలి. అందుకని ఇప్పుడు ఇల్లు ఫైర్ అయింది అనుకోండి, మేము ఫైర్ ఇంజిన్ తీసుకెళ్ళి ఫస్ట్ ఏం చేస్తాం? వాటర్ కొట్టేస్తాం. ఓకే, గడ్డి ఫైర్ అయింది అనుకోండి, వాటర్ కొడతాం. ఓకే, ఏదైనా పొలం ఏదైనా కాల్చింది అనుకోండి, వాటర్ కొడతాం. అంటే అవన్నీ సాలిడ్సే కదా. అన్ని సాలిడ్ ఫైర్ల మీద హీట్ తగ్గించాలా, అది మెయిన్. అది ఆక్సిజన్ కూడా కట్ చేయొచ్చు, కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కాలుతుందంటే దానికి గాలి అందకుండా చేయలేం కదా. అదే చిన్న ప్లేస్ అనుకోండి చేయొచ్చు, వాటర్ కావాలి, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటి? Liquid fires. మరి లిక్విడ్ ఫైర్లో హీట్ తగ్గించవచ్చా అంటే తగ్గించరాదు, అవునా? సో హీట్ అనేది కంపల్సరీ. నెక్స్ట్ మూడోది ఏంటంటే ఆక్సిజన్ ఉండాలి. అంటే ఎయిర్ మీన్స్ ఆక్సిజన్. ఓకే, అన్ని ఎయిర్ అంటే నైట్రోజన్, హైడ్రోజన్ అవి కావుగా, సో ఓన్లీ ఆక్సిజన్ ఉండాలి. ఓకే, ఈ మూడు ఉంటే ఫైర్ అవుతుంది. ఈ మూడిట్లలో ఏది తీసేసినా ఫైర్ కంట్రోల్ అవుతుంది అనేది బేసిక్ ప్రిన్సిపల్. ఓకే, అంటే మనం ఫైర్ ఫైటింగ్ చేసేటప్పుడు ఆ మూడు ఎలిమెంట్స్లో ఏదో ఒకటి తీసేస్తాం. సో ఏం తీసేయాలి? అక్కడ సిచ్యువేషన్ బట్టి తీసేయాలి. అక్కడ ఏం సిచ్యువేషన్ ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ మనకు సడన్గా ఒక క్లాత్కి ఫైర్ అంటుకుంది అనుకోండి, అంటుకుంటే మనం వెంటనే ఏం చేస్తాం? చేయితోనే పాసిబుల్ అయితే కొట్టేస్తాం. అంటే దాని మీనింగ్ ఏంటి? ఇక్కడ ఆక్సిజన్ కట్ చేస్తున్నాం అని అర్థం. కాలుతో తొక్కగలిగితే తొక్కేస్తాం, అక్కడ కూడా దాని మీనింగ్ ఏంటి? ఆక్సిజన్ కట్ చేస్తున్నాం. లేదు మన దగ్గర వాటర్ ఉన్నాయనుకోండి, వాటర్ పోస్తాం. మరి అక్కడ ఏం చేస్తున్నాం?
వేడి తగ్గిస్తున్నాం అని అర్థం. అంటే మన మీద వాటర్ పోసినా ఫైర్, అక్కడ ఫైర్ మీద వాటర్ పోసినా వేడి తగ్గిస్తున్నాం. అట్లా కాదు, ఒక క్లాత్ కంటుకుంది, ఆ క్లాత్ని తీసుకొచ్చి బయట వేస్తాం, అంటే కాలే వస్తువుని దూరం చేస్తున్నాం, ఇంకో వస్తువు కాలకుండా. సో అది ఏదైనా చేయొచ్చు, కానీ అది ఏది ఈజీ అనేది ప్రెషర్తో. సో లోపలికి ఫైర్ పోదు. రెండోది ఏంటంటే ఫుల్ ఎల్పిజీలో కూడా ఫైర్ కాదు, గుర్తుపెట్టుకోండి. దానికి ఒక రేషియో ఉంటుంది, ఎయిర్ అండ్ వాటర్ రేషియో ఉంటుంది. ఓకే చూడండి, ఎయిర్ విండ్ డైరెక్షన్ చూసుకోవాలా. అటు ఇటు సిలిండర్ ఇటు ఎటుంది విండ్ అటే ఉందా? సరే విండ్ అది వాళ్ళ సో ఇప్పుడు మనకు బ్లాస్ట్ అయ్యే స్కోప్ ఏం లేదు కదా, అటే వస్తుంది అంటే కొంచెం మీరు జరగండి, మీకు రాదు. ఓకే ఇంకా రైట్ అటు. ఓకే ఇప్పుడు ఇది బ్లాస్ట్ ఏం కాదు, లోపలికి పోయి ఫైర్ అనేది పేలిపోయే అవకాశం అయితే లేదండి, గుర్తుపెట్టుకోండి. అది మన ఎల్పిజి రెగ్యులేటర్కి మధ్యలో గ్యాప్ కూడా ఉంటుంది, ఫైర్ ఉండదు అనేది కాదు. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ తొందరగా బ్లాస్ట్ అవుతుంది. లేదు అందులో కొంచెమే ఉంది ఎల్పిజి, సో మనం అది కన్వర్ట్ అవుతున్నప్పుడు దానికి స్పేస్ దొరుకుతుంది, ఇంకొంతసేపు ఎక్కువ టైం తీసుకుంటుంది, అడ్జస్ట్ అవుతూ ఉంటుంది కదా అందులో. సో మన సైకిల్ టైర్లో ఆల్రెడీ కొంచెమే గాలి ఉంది అనుకోండి, ఇంకా ఎక్కువసేపు కొట్టాలా, ఆల్రెడీ ఫుల్ ఉంది, నువ్వు కొంచెం కొట్టగానే వెళ్తుంది. సో that's logic ఒకటి. రెండో లాజిక్ ఏంటంటే టెంపరేచర్ దానికి అప్లై కావాలి. ఇప్పుడు ఇల్లు కాలుతుంది అనుకోండి, ఒక ఇల్లు కాలుతున్నప్పుడు టెంపరేచర్ వస్తుంది కదా, టెంపరేచర్ వచ్చినప్పుడు ఆ ఇంట్లో సిలిండర్ ఉంది, యాక్చువల్గా సిలిండర్కు అక్కడ ఫైర్కి సంబంధం లేదు, కానీ ఇల్లు కాలుతున్నప్పుడు అందులో సిలిండర్ ఉంటే అది వేడెక్కుతుంది కదా. సో అది అక్కడ కాలే వస్తువు మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ ఇల్లు గుడిసైంది అనుకోండి తొందరగా టెంపరేచర్ రైజ్ అవుతుంది, లేదు పెట్రోల్ డీజిల్ కాలుతుంది అనుకోండి ఇంకా ఎక్కువ రైజ్ అవుతుంది, లేదు దానికి దూరంగా మంట కాలుతుంది, ఇక్కడ సిలిండర్ ఉంది, కొంచెం కొంచెం మంట వేడి తగ్గుతూ ఉంటుంది. సో అదంతా తొందరగా కన్వర్ట్ కాదు. ఓకే అర్థమైందా? అంటే బేస్ క్లాత్తో చుట్టొచ్చు, పైపు ఉన్నా కూడా క్లాత్తో చుట్టొచ్చు, ఎందుకంటే మీ గ్యాప్ లేకుండా చూడాలి అంతే. మనం ఇటు సైడ్ నుంచి చుట్టాలా, ఫ్లేమ్ వైపు ఉండొద్దు, మనం ఇటు సైడ్ నుంచి చుట్టి ఫాస్ట్గా క్లోజ్ చేయాలి దాన్ని. ఇప్పుడు ఏమైంది, కంట్రోల్ అయింది కదా. ఒకవేళ పైపు ఉన్నా కూడా పైపుకి మనము దాన్ని నెక్స్ట్ సేఫ్టీ పిన్ పుల్ చేయాలి. మా స్క్వీజ్ చేయకు, స్క్వీజ్ చేయకు, ఫస్ట్ మామూలుగా తీసేయి, ప్రెస్ చేయకు, మామూలుగా వచ్చేస్తుంది అది. ఏం ప్రెస్ చేయకు, స్క్వీజ్. దానికి ఏం కావాలో ఆక్సిజన్ అందకుండా కావాలి పౌడర్ అయితే. ఓకే చూసారా? కార్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే అని చెప్పిన
మైక్
బేసిక్స్ తెలవాలి ఫస్ట్. సో ఆ బేసిక్స్ తెలవడం కోసం అసలు ఫైర్ ఎట్లా జరుగుతుంది, ఎన్ని రకాల ఫైర్స్ ఉంటాయి, సో ఏ విధంగా ఆర్పవచ్చు అనేది చెప్తా. ఓకే, మీరు ఒకసారి వింటే మీకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం కాబట్టి. మనకు ఫైర్ జరగాలంటే మూడు ఎలిమెంట్స్ ఉండాలి. మీరు ఆల్రెడీ నేర్చుకున్నారా? ఏంటి ఏంటి ఉండాలా? ఒకటి కాలే వస్తువు ఉండాలి. సో కాలే వస్తువు లేని ఫైర్ కాదు, అది మెయిన్. ఎందుకంటే మనం మీరు ప్రెషర్తో సో లోపలికి ఫైర్ పోదు. రెండోది ఏంటంటే ఫుల్ ఎల్పిజీలో కూడా ఫైర్ కాదు, గుర్తుపెట్టుకోండి. దానికి ఒక రేషియో ఉంటుంది, ఎయిర్ అండ్ వాటర్ రేషియో ఉంటుంది. ఓకే, చూడండి, ఎయిర్ విండ్ డైరెక్షన్ చూసుకోవాలా. అది చూసి సిలిండర్ చూసి ఎటు ఉంది విండ్?
అన్న టీచర్.
అటే ఉందా? సరే, విండ్ వాళ్ళ కొంచెం. సో ఇప్పుడు మనకు బ్లాస్ట్ అయ్యే స్కోప్ ఏం లేదు కదా, అటే వస్తుంది అటు. కొంచెం మీరు జరగండి, మీకు రాకుండా. ఓకే, ఇంకా రైట్ అటు. ఓకే, ఇప్పుడు ఇది బ్లాస్ట్ ఏం కాదు, లోపలికి పోయి ఫైర్ అనేది పేలిపోయే అవకాశం అయితే లేదండి, గుర్తుపెట్టుకోండి. అది మన ఎల్పిజి రెగ్యులేటర్కి మధ్యలో గ్యాప్ కూడా ఉంటుంది, ఫైర్ ఉండదు అనేది కాదు. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ.